వెల్కమ్ టు ఫోకస్ అనంత న్యూస్ పిఠాపురంలో పవన్ ఓటమి కోసం పనిచేసే సవాల్ చేసినట్టుగానే తాను పేరు మార్చుకుంటున్నట్టు ముద్రగడ పద్మనాభ ప్రకటించారు గెజిట్ నోటిఫికేషన్ త్వరలోనే వస్తుందని తెలిపారు మాజీ మధ్య ముద్రగడ చెప్పినట్టుగానే పేరు మార్చుకునేందుకు సిద్ధమయ్యారు ఇకపై తన పేరు ముద్రగడ పద్మనాభరెడ్డి అని ఇవాళ ప్రకటించారు దీనికి అధికారిక ప్రక్రియ ఉంటుందని అది త్వరలోనే పూర్తి చేస్తానంటూ చెప్పుకొచ్చారు కాపు ఉద్యమ నేతగా పేరు పొందిన పద్మనాభం ఎన్నికల ముందు వైసీపీలో చేరారు అప్పటి నుంచి వైసీపీ అభ్యర్థుల విజయానికి ప్రచారం చేశారు ఆ టైంలో పిఠాపురంలో మీడియాతో మాట్లాడిన పద్మనాభం ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఓడిపోతారని అభిప్రాయపడ్డారు ఒకవేళ పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఓడిపోతారని అభిప్రాయపడ్డారు ఒకవేళ పవన్ కళ్యాణ్ విజయం సాధిస్తే మాత్రం తాను తన పేరు మార్చుకుంటానంటూ ప్రకటించారు ఎన్నికల్లో పవన్ గెలిస్తే మాత్రం తన పేరు ముద్రగడ పద్మనాభం కాదని పద్మనాభ రెడ్డి అంటూ అప్పట్లో చెప్పడం సంచలనమైంది పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో విజయం సాధించారు దీంతో అప్పటి నుంచి పద్మనాభంపై ట్రోల్స్ నడుస్తున్నాయి పద్మనాభం నామకరణ మహోత్సవం అంటూ ఆయనపై సెటైర్లు వేశారు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత రోజూ ప్రెస్ మీట్ పెట్టిన ముద్రగడ తన పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని ప్రకటించారు దీనికి సంబంధించిన అధికారిక ప్రక్రియ ప్రారంభిస్తానని అన్నారు గెజిట్ నోటిఫికేషన్ కోసం అధికారులను సంప్రదిస్తానని పేర్కొన్నారు ఒకసారి అధికారికంగా అనుమతులు వస్తే తన పేరు మారిపోతుందని అన్నారు మాట ప్రకారంగా నా పేరు పద్నాభరెడ్డిగా మార్చమని చెప్పేసి పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్ని చేసుకున్నానండి రేపటింట్లో పూర్తిగా నిలిపి వేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాత ఉంటే చూసుకుని పవన్ కళ్యాణ్ గారి గురించి నేను సవాలు విసిరానండి పిఠాపురంలో ఓడించి పంపుతాం ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మాభ అని చెప్పడం జరిగిందండి ఓటమి చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గెజల్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి రేపటింట్లో రెంట్లో పూర్తిగా నిలిపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాత ఉంటే చూసుకుని పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక సవాలు విసిరానండి పిఠాపురంలో ఓడించి పంపుతాం ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మాభరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి వాటం చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గెజట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి రేపటింట్లో పూర్తిగా నిలిపి పేరు మార్పు కోసం అయ్యా దరఖాస్తు చేస్తానండి ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాత ఉంటే చూసుకుని పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక సవాలు విసిరానండి పిఠాపురంలో ఓడించి పంపుతాం ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మాభరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి వాటం చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చమని చెప్పేసేసి గెజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి రేపటిలో పూర్తిగా నిలిపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాత ఉంటే చూసుకుని పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక సవాలు విసిరానండి పిఠాపురంలో ఓడించి పంపుతాం ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మావరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి కోటం చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్నాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గిజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్ని రెడీ చేసుకున్నానండి రేపు ఇంట్లో పూర్తిగా నిలిపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి